నమస్తే, welcome to TV99 news. Mahabubabad జిల్లా బయ్యారం మండలంలోని ఈ రోజు జరిగిన వినోబా నగర్ గ్రామ పంచాయతీలో ఉప్పలపాడు ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలో జరిగిన ఎన్నికల ప్రచార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో శాసనసభ్యులు కోరం కనకయ్య మాట్లాడుతూ మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ విజయాన్ని కాంక్షిస్తూ కార్నర్ మీటింగ్ జరిగింది. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం ద్వారా దేశంలో రాష్ట్రంలో ఉన్న 30 లక్షల నిరుద్యోగులకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేపు మే 13 జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ పోరిక బలరాం గారి గెలుపు కోసం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలకి, అభిమానులకి, కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ నాయకులకి, సర్పంచులకి, ప్రతి ఒక్క కాంగ్రెస్ లీడర్లు ఇక్కడికి వచ్చున్నారు. వారికి ఇక్కడికి కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నాయకులకి కోరం కనకయ్య గారితో పాటు ఎన్ఎం శ్రీకాంత్ రెడ్డి గారు ఇల్లందు ఇన్ఛార్జిగా ఉన్నారు, మూలా మధుకర్ రెడ్డి గారు ఎస్టీసీఎల్.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత గవర్నమెంట్ విధానంలో ఏముండేదంటే అధికార పార్టీ అభ్యర్థులు ఓడిపోయిన కాడ గెలిచిన ఎమ్మెల్యేకు సగం నిధులు, ఓడిపోయిన అభ్యర్థికి సగం నిధులు వచ్చేటి. కొన్ని వాస్తవాలు తెలవకపోతే ఎందుకంటే అది తప్పుగా పట్టించినట్టు అయింది. ఆ రోజు 1.5 కోటి నిధులుంటే 75 లక్షలు కనకయ్య గారికి, 75 లక్షలు ఊకాబాయి గారికి ఇచ్చేది. ఆ 5 సంవత్సరాల కాలంలో కనకయ్య గారికి ఎన్ని నిధులు వస్తే అన్ని నిధులు కేవలం మన ఉప్పలపాడులో పెట్టినాం. ఉప్పలపాడులో పెట్టినాం కాబట్టి ఈ సీసీ రోడ్లు మొత్తం కూడా అయినాయి. తర్వాత ఒక 2 సార్లు ఒక 11 లక్షల రూపాయలు ఉప్పలపాడు క్యాంపు దగ్గర బలరాం నాయక్ గారు ఇచ్చారు వారి ఎంపీ ఫండ్ నుంచి. మిగతా నిధులు మొత్తం కూడా కనకయ్య గారి ఇన్ఛార్జి కోటా నుంచి మాత్రమే అయినాయి. 2014లో ఎమ్మెల్యేగా వారు గెలిచిన తర్వాత ఉప్పలపాడు నుంచి మాన్యత పోయేటువంటి బీటీ రోడ్డు కానీ, లేదు మనం బయ్యారం పోవాలంటే ఉన్నటువంటి వట్టివాగు మీద బ్రిడ్జి కానివ్వండి, ఇవాళ ఉన్న డబల్ రోడ్డు కానివ్వండి, 9 కోట్ల రూపాయలు ఆ రోజు ఉన్నటువంటి R&B minister Tummala Nageswararao గారి దగ్గర పోయి కనకయ్య గారే స్వయంగా పట్టుబట్టి మరి నిధులు తీసుకొస్తే ఈరోజు బ్రిడ్జి నిర్మాణం జరిగింది, డబల్ రోడ్డు నిర్మాణం జరిగింది. మిగిలిన డబల్ రోడ్డు కూడా ఈ మధ్యకాలంలో కొన్ని నిధులు తీసుకురావడం కూడా జరిగింది.
ఇవే కాకుండా ఇరిగేషన్ మన ఉప్పలపాడు గ్రామ పంచాయతీ మొత్తం కూడా వ్యవసాయానికి అనుసంధానంగా వ్యవసాయం మీద ఆధారపడి జీవించేటువంటి గ్రామం కాబట్టి నీటి వసతి కూడా గౌరారం దగ్గర ఉన్నటువంటి ఆనకట్ట మనకు మేను జీవనాధారం. కంబాలపల్లి చెరువు నుండి తులారం ప్రాజెక్టు నుండి ఆ అలుగొస్తే గౌరారం కట్టు నుండి ఉప్పలపాడు చెరువు, ఉప్పలపాడు చెరువు నుండి కిందికి పోవాలి. ఇంకొకటి ముత్యాలమ్మ గూడెం దగ్గర ఉన్నటువంటి ముత్యాలమ్మ చెరువు నుండి రామలింగప్ప మీ రెడ్యాల ఆనకట్ట నుంచి కూడా మాకు నీళ్ళు వస్తాయి ఇక్కడికి. ఈ రెండింటిని కూడా అభివృద్ధి చేయాలి, రెండు పంటలు పండాలి అనే ఒక ఉద్దేశంతో ఆ రోజు మిషన్ కాకతీయలో భాగంగా 1,80,00,000 రూపాయలు ఎమ్మెల్యే గారు మంజూరు చేస్తేనే ఆ రోజు వరకు వర్షం పడ్డ నెల రోజులకే కట్ల నీళ్లు పోయేటి. కానీ మిషన్ కాకతీయ ద్వారా ఎమ్మెల్యే గారు మనకు నిధులు మంజూరు చేసిన తర్వాత దాన్ని బ్రహ్మాండంగా చేసిన తర్వాత దాన్ని నైట్ నైట్ ఒక 6 ఇంచులు పెంచడం కూడా జరిగింది. ఇప్పుడు ఐలైన్ ఆడ పని దగ్గర ఉన్నాం మనం, ఆ నైట్ నైటే పెంచితే ఇప్పుడు ఆ గౌరవాలు ఇప్పటికి తిడతారు మా భూములు మునుగుతాను కానీ. అంటే మన గ్రామం మన స్వార్థం, మన గ్రామస్తులు మన రైతులు మనకు నీళ్లు కావాలి. అట్లా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అభివృద్ధి చేసుకుంటా ఉప్పలపాడు అనేది అభివృద్ధికి ఆమె దూరంలో ఉండేది. ఎందుకు అంటే
గ్రామ శాఖ అధ్యక్షులు కేతమల్లి గారు, వారితో పాటు మండల అధ్యక్షులు పెద్దల ముసలయ్య గారు, మరి ఈనాటి కార్యక్రమానికి ఎల్లందు నియోజకవర్గ పార్లమెంటు ఎన్నికల కోఆర్డినేటర్ శ్రీకాంత్ అన్న గారికి, పిఎస్ఏ చైర్మన్ మధుకరెడ్డి గారికి, రాము గారికి, వీరన్న గారికి, మహిళా అధ్యక్షురాలు సోదరి అక్క గారికి, శ్రీనివాస్ గారికి, వీరెడ్డి గారికి, వేదిక ముందు ఉన్నటువంటి ఉప్పలపాడు గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం. తెలంగాణ రాష్ట్రం ఎలా వచ్చిందనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం ద్వారా చాలామంది యువకులు బలిదానాల ద్వారా పెద్దలు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అప్పుడు ఉండే సోనియమ్మ గారు, తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే తెలంగాణ ప్రజలు సుఖంగా ఉంటారని చెప్పి ఒక మంచి ఆలోచన తీసుకొని తెలంగాణలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఉద్యమం ద్వారా మరి సోనియమ్మ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకోవటం, తీసుకున్నటువంటి రాష్ట్రంలో అప్పుడున్నటువంటి ఉద్యమ నాయకులని చెప్పుకుంటూ మొన్నటి వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మనందరినీ కూడా మభ్యపెట్టి మోసం చేసి 2 సార్లు కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని తెలంగాణ రాష్ట్రానికి మొత్తాన్ని కూడా అన్యాయం చేసిన సంగతి మీదే తెలిసిందే. ఒకటి గుర్తుపెట్టుకోవాలి మనం, భారతదేశాన్ని కాపాడింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అవసరం భారతదేశం కోసం. భారతదేశం ఉన్నటువంటి ఏ పార్టీ కూడా త్యాగం చేయలే. బడుగు బలహీన వర్గాల కోసం దేశంలో ఇందిరమ్మ గారు కూడా మరి వారు ప్రాణ త్యాగం చేసినటువంటి పరిస్థితి మనందరూ తెలుసు. వారితో పాటు వారి కొడుకు రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసం మన కోసం కూడా త్యాగం చేసిన గొప్ప కుటుంబాన్ని మనం గుర్తుపెట్టుకుని గెలిపించాల్సిన బాధ్యత ఉంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో మహిబాద్ పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రివర్యులు బలరాం నాయక్ గారిని గెలిపించుకుంటే అత్యధిక మెజార్టీతో, గతంలో ఇచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ ఇచ్చినట్టయితే ఇక్కడ ఎమ్మెల్యే ఉంటారు, దేశంలో పార్లమెంట్ సభ్యుడిగా మరి ప్రభుత్వం వస్తుంది కాంగ్రెస్ పార్టీ దేశంలో కూడా అక్కడ మంత్రి కూడా అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. దయచేసి మిత్రులను గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి 15 నియోజకవర్గాల్లో పార్లమెంట్ అభ్యర్థులుగా కాంగ్రెస్ పార్టీ గెలిపించుకునే బాధ్యత తీసుకొని ప్రతి ఒక్క